అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గియాల మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినుల్లా. గదేం ముచ్చట అనుకుంటున్నారా? గదేందంటే గియాల కూడా bathukamma ముచ్చట గురించే ఉల్లా. గదే ఉల్లా bathukamma నాలుగవ అవతారం నానబియ్యం bathukamma గురించి చెప్పుకుందాం. రంగురంగుల పూలతో త్రికోణాకారంలో bathukammaను వేర్చి అలంకరించి స్త్రీలు యువతులు అందమైన వస్త్రాలు ధరించి రంగురంగుల గాజులు చేతికి ధరించి bathukamma చుట్టూ చప్పట్లు పెట్టుకుంటా వలయాకారంగా తిరుగుతూ bathukamma పాటలు పాడతారు. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు bathukamma, సద్దుల bathukamma ఇలా దేవి ప్రత్యేకత దానిదే. తొమ్మిది రోజుల పాటు కొనసాగే bathukammaలను చెరువులో లేదా నీటి నది ప్రవాహంలో నిమజ్జనం చేస్తారుల్లా. తెలంగాణ పూలు పండగ bathukamma, తెలంగాణ ప్రజల బతుకు పండగ bathukamma. పూల రూపంలో దేవతను ఆరాధించే గొప్ప సాంప్రదాయం మనది. తొమ్మిది రోజుల పాటు ప్రతి ఒక్క వీధిలోనూ ఎక్కడ చూసినా ఏ వీధిలో చూసినా సందడే సందడి కనిపిస్తూ ఉంటది. మొదట ఎంగిలి పూల bathukammaతోని మొదలయ్యి సద్దుల bathukammaతోని ముగుస్తది. మొదటి మూడు రోజులు అవతారాలు అయిపోయినాయి. ఇక ఈ రోజు bathukammaను నానబియ్యం bathukammaగా నాలుగో రోజు కొలుసుకుంటారుల్లా. ఈరోజు తంగేడు గునుగు పూలతో నాలుగు తరాల bathukammaను వేర్చి శిఖరం పైన గౌరమ్మను పెడతారుల్లా. నానబియ్యాన్ని పలహారంగా పెడతారట ఉల్లా. వాయనంగా నానబోసిన బియ్యాన్ని బెల్లంతో గాని చక్కెరతో గాని ముద్దలు చేసి వాయనంగా ఇస్తారటుల్లా. గదే bathukammaకి ప్రసాదంగా పెడతారట. దీన్నే naanabiyyam bathukamma అని కూడా అంటారట ఉల్లా. రేపు మళ్ళొక్క మంచి ముచ్చటతో మీ ముందుకు వస్తా. ఇక గట్లనే నేను రోజు పెట్టే bathukamma అవతారాల వీడియో చూస్తూ ఉండుల్లి. మీకు తెలిసిన విషయాలు గట్లనే మీ అభిప్రాయాన్ని కమెంట్లో పెట్టుల్లి. రేపు ఐదో అవతారంతో మీ ముందుకు వస్తా. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటా మళ్ళా.